ఎమ్మెల్యేలంతా గాలినా కొడుకు అనడం రోజా గారి మాట చాలా బాధాకరం. ఒకటి, గాలినా కొడుకులు అంటే వాళ్ళు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, జగన్ కూడా ఉన్నాడు. ఇప్పుడు జగన్ని వాళ్ళు 11 మంది ఎమ్మెల్యేలు అన్నట్టే కదా. అసలు రోజా గారి పరిస్థితి ఎలా ఉందంటే, గంట ముందు ఏడుస్తుంది ఆమె కదా, మొన్నంత ఏడిచింది ఆవిడే రోజా అంటే. గంట ముందు ఏడిచింది, గంట ముందు నవ్వుతుంది, గంటకి డ్యాన్స్ చేస్తుంది, ఒక గంటకి తొడగొట్టి మీసం తిప్పి డైలాగులు చెప్తుంది, ఇంకో గంట ఏం చేస్తుంది మాకు తెలియదు, మాకొద్దు. మా అవ్వ ఈ మధ్యకాలంలో మా అవ్వని కలర్ చాలా రోజులైంది. మేమేదో మా పనుల్లో మేము ఉన్నాము. కానీ ఒక విషయం అంటే, రోజా అవ్వ మాట్లాడుతూ ఈసారి కానీ మేము అధికారంలోకి వస్తే అమెరికాకు పోవాలంట. పోనీ మేము అమెరికాకే పోతాం, మీలాగా జైలుకు పోవాలి చెప్పకూడదు తినడానికి. నాకు తెలిసి ఒక డౌట్ ఉందండి, రోజా గారిని అడగాల విషయం. ఆమెకి ఒక్క కొడుకున్నాడు, ఒక కూతురు ఉన్నారు. కూతురు గురించి నేను మాట్లాడను, కొడుకైతే ఉన్నారు, అతని పేరు కౌశికో ఏదో, కౌశికో కేసికో, అతనే ఒక కొడుకు. మళ్ళీ ఈ నా కొడుకులు అయితే వీళ్ళతో ఎవరు, మళ్ళీ 11 మంది, మళ్ళీ మనకు తెలియకుండా ఏడన్నా ఏం అర్థం కాలేదు, మళ్ళీ కన్ఫ్యూజన్ ఉంది ప్రజలు. అంటే మాట్లాడడం కాదు, నువ్వు స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నావు. మమ్మల్ని పట్టి మాట్లాడడం, పవన్ కళ్యాణ్ గారు అమెరికా మీరంతా పారిపోతారంటే మేము పోతే అమెరికాకే పోతాం, కానీ జైలు పోము కదా, ఇలాగా రెడీగా ఉండు, రెడీ అవుతాం మొత్తం. రోజా గారి మాటలైతే హాస్యాస్పదం. ఆమె మాట్లాడింది చూస్తా అంటే చాలా ఫ్రస్ట్రేషన్లో ఉంది. మొన్న రాత్రి అంతా ఏడ్చింది, నిన్న పొద్దునంత నవ్వింది, ఈరోజు మీటింగ్ పెట్టింది, ఇంకెవరైనా ఈరోజు రాత్రికి ఏం చేస్తుందో తెలియదు. కాబట్టి రోజా మాటలు పట్టించుకో పరిస్థితులు మేము లేవు.